Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉల్లి రైతులకు సంబంధించి ప్రభుత్వం త్వరలో నిధులు అనేవి విడుదల చేయబోతున్నారండి. ఒక హెక్టార్కు యాభై వేలు, అదేవిధంగా ఇంకొంతమంది రైతులకు పదివేల రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం. సో ఎందుకు ఈ నిధులు విడుదల చేస్తున్నారు అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉల్లి రైతులకు సంబంధించి ప్రభుత్వం ఒక హెక్టారుకు యాభై వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. త్వరలో ఈ పథకానికి సంబంధించి నూట నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఇరవై తొమ్మిది వేల ఏడు వందల పదహారు మంది ఉల్లి రైతులకు ఈ పథకం ద్వారా ప్రయోజనం అందేలా అయితే చర్యలు తీసుకున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ నిధులు ఎందుకు విడుదల చేస్తున్నారు అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా మెంతా తుఫాన్ ప్రభావం అయితే ఉండిందండి. ఆ యొక్క మెంతా తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన ఉల్లి రైతులను ఆదుకునేందుకు నూట నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లను వారి బ్యాంక్ ఖాతాల్లో త్వరలో జమ చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నష్టపోయిన రైతులకు హెక్టారుకు యాభై వేలు ఆర్థిక సాయాన్ని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇటీవల ప్రకటించిందని కూడా ఆయనైతే తెలియజేయడం జరిగింది. ఈ మేరకు త్వరలోనే నిధులు విడుదల చేసి రైతులకు అందిస్తున్నట్లయితే అచ్చెం నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, ఎందుకు ఈ నిధులు విడుదల చేస్తున్నారు అనే దానిపై అయితే మీకు ఒక సమాచారాన్ని అయితే అందించాను అనుకుంటున్నాను. సో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు వాళ్ళ యొక్క పంటను నష్టపోయి ఉంటారో సో వారికి సంబంధించి ఆర్థిక సాయం కింద ఈ యొక్క నిధులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి ప్రభుత్వం అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మేరకు త్వరలోనే నిధులు విడుదల చేసి రైతులకు అందిస్తున్నట్లు అచ్చెం నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇరవై తొమ్మిది వేల ఏడు వందల పదహారు మంది ఉల్లి రైతులకు హెక్టార్కు యాభై వేలు చొప్పున మొత్తం నూట నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లు ఖర్చు చేస్తున్నట్లయితే ఆయన అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం జరిగిందండి. ఏ ఏ జిల్లాలకు ఎంత నిధులు విడుదల చేస్తున్నారు, ఆ జిల్లాలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అనేటువంటి సమాచారం కూడా రావడం జరిగింది. దాన్ని కూడా నేను మీకు తెలియజేస్తానండి. ముందుగా చూసుకున్నట్లయితే అత్యధికంగా కర్నూలు జిల్లాలో పదహైదు వేల రెండు వందల ముప్పై రెండు హెక్టార్లకు సంబంధించి ఇరవై మూడు వేల మూడు వందల పదహారు మంది రైతులకు డెబ్బై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్లు విడుదల చేస్తున్నట్లు మంత్రి అచ్చెం నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇది కేవలం కర్నూలు జిల్లాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. అదేవిధంగా కడప జిల్లాకు సంబంధించి కూడా ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఐదు వేల ఆరు వందల ఎనభై ఒక్క హెక్టార్లకు సంబంధించి ఆరు వేల నాలుగు వందల మంది రైతులకు సంబంధించి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి కోట్లు ఆర్థిక సాయాన్ని అందిస్తున్నట్లు కూడా మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నష్టపోయిన ఉల్లి రైతులు ధైర్యంగా ఉండాలని కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకుంటుందని కూడా మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా రీసెంట్గా వచ్చిన మెంతా తుఫాన్ కారణంగా ఎవరైతే ఉల్లి రైతులు నష్టపోయి ఉంటారో వారి యొక్క పంటను, సో వారికి సంబంధించి ఒక హెక్టారుకు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం అయితే అందిస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ముఖ్యంగా కర్నూలు జిల్లాకు సో డెబ్బై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్లు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. అదేవిధంగా కడప జిల్లాకు సో దాదాపు ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఒక కోట్లు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక క్వంటాకు సంబంధించి పన్నెండు వందల చొప్పున మార్కెట్ ద్వారా కర్నూలు మార్కెట్లో సుమారు పద్దెనిమిది కోట్లు విలువైన ఉల్లిని మార్కెట్ స్థిరీకరణ నిధి నుంచి కొనుగోలు చేశామని మంత్రి గారైతే తెలియజేయడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికే పది కోట్ల నగదును రైతుల ఖాతాలో జమ చేశామని, మిగిలిన ఎనిమిది కోట్లను కూడా అతి త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే ఆయన అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీనికి అదనంగా ప్రతి హెక్టార్కు యాభై వేలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. సో ఓకేనా, కర్నూలు, కడప సో ఈ యొక్క జిల్లాల ఉల్లి రైతులు భారీ నష్టాలకు గురి కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ కారణంతో ఎవరైతే ఉల్లి రైతులు నష్టపోయి ఉంటారో వారి యొక్క పంటను, సో వారికి ఒక హెక్టార్కు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుందండి. త్వరలోనే ఈ యొక్క నిధులు అనేవి జిల్లాల వారీగా విడుదల చేస్తున్నట్లు కూడా సమాచారం. సో ముఖ్యంగా కర్నూలు, కడప జిల్లాలకు ఈ నిధులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఇదేనండి రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. సో ఇక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఓకేనా, ఎన్ వర్క్ thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.